ప్రపంచంలోనే అతిపెద్ద ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ ను సందర్శించుకోవడం సంతోషంగా ఉంది. పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇసుకేస్తే రాలనంత జనం వచ్చింది. హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రమంతా ఇక్కడే ఉన్నట్లు ఉంది. 70 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఘనత నిర్వాహకులకు దక్కుతుంది. కృషికి ఇన్నేళ్లుగా ఘనంగా నిర్వహిస్తున్న వారికి నా ప్రత్యేక అభినందనలు. భిన్నత్వంలో ఏకత్వం మన భారత సంస్కృతి. అవసరమైనప్పుడు అందరం ఒకటవుతామని, అన్ని పండుగలు సామూహికంగా సంతోషంగా కలిసి నిర్వహించుకుంటాం. అంత గొప్ప సంస్కృతి మనది. భవిష్యత్తులోనూ ఇది కొనసాగించాలి, రాబోయే తరాలకు అందించాలి. వినాయక చవితి అంటే డెవోషన్ మాత్రమే కాదు, ఎమోషన్ కూడా ఉంది. అందరి ఐకమత్యాన్ని చాటేందుకు బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రోద్యమం సమయంలో గణేష్ ఉత్సవాలు నిర్వహించారు. అదే స్ఫూర్తిని ఇంకా కొనసాగిస్తున్నాం. రాబోయే రోజుల్లో కొనసాగిద్దాం. మొన్నటి వర్షాలకు కొన్ని జిల్లాల్లో బీభత్సం జరిగింది. ఆ ప్రజలందరి కష్టాలు తొలగిపోవాలి. రాష్ట్ర ప్రజలందరి కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.